పశ్చిమ బెంగాల్ తెలుగుజాతి ఐక్యవేదిక ఆంధ్ర హైయర్ సెకండరీ స్కూల్ ప్రాంగణంలో పశ్చిమ బెంగాల్ తెలుగుజాతి ఐక్యవేదిక ఆధ్వర్యంలో అమరజీవి పొట్టి శ్రీరాములు గారి 72వ వర్ధంతి కార్యక్రమాన్ని అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా ముందుగా పొట్టి శ్రీరాములు చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా పశ్చిమ బెంగాల్ తెలుగుజాతి ఐక్యవేదిక సభ్యులు మాట్లాడుతూ, ఉమ్మడి మద్రాసు రాష్ట్రం నుంచి వేరు చేసి తెలుగువారికి ప్రత్యేక రాష్ట్రం ఇవ్వాలని ఆయన సాగించిన మహత్తర పోరాటం మరువలేనిదని, తెలుగువారి ప్రతిష్ట కోసం ప్రాణత్యాగం చేసి అమరుడైన ఆయన కీర్తి అజరామరంగా నిలుస్తుందనటంలో సందేహం లేదని, త్యాగమూర్తుల జీవితాలను మనం ఆదర్శంగా తీసుకోవాలని, వారు చూపిన బాటలో మనమందరం నడవాలని, అదే వారికి మనమిచ్చే నిజమైన నివాళి అని, త్యాగధనుడైన పొట్టి శ్రీరాములు స్ఫూర్తితో ప్రతి తెలుగువాడు ముందుకు సాగాలని, ప్రగతి సాధించాలని కోరారు. ఈ కార్యక్రమంలో పశ్చిమ బెంగాల్ తెలుగుజాతి ఐక్యవేదిక ప్రధాన సలహాదారుడు ఎస్ ఉదయ్ కుమార్, అధ్యక్షుడు N Chandrasekhararao, working president T Eshwar Prasad, R Kailash Babu, కార్యదర్శులు D Madhusudan Rao, doctor DP Rao, K Rajesh, joint secretary GV Rao, కోశాధికారి శ్రీనివాస్ రెడ్డి, అకౌంటెంట్ చందు, పంచాయతీ అధ్యక్షుడు ప్రవీణ్ కుమార్, ఎగ్జిక్యూటివ్ సభ్యులు రవిశంకర్, తారకేశ్వరరావు, పి శేఖర్ తదితరులు పాల్గొన్నారు.
పశ్చిమ బెంగాల్ తెలుగుజాతి ఐక్యవేదిక సభ్యులందరూ సమావేశమయ్యాము. ఎందుకంటే మన పొట్టి శ్రీరాములు గారు 72వ వర్ధంతి కారణంగాను తను మనకి ఆంధ్రప్రదేశ్ అవతరణ చేసి ఇచ్చారు మన చేతికి. ఆయన దీనివల్ల ఈరోజు ఇక్కడ మన తెలుగు ఉభయ రాష్ట్రాలు ప్లస్ ప్రవాసాంధ్రులు అందరూ కూడాను గర్వంగాను ఆంధ్రప్రదేశ్ తాలూకా దీన్ని చేసుకున్న ఆయన వర్ధంతి, అందుకని మనం ఘనంగానే ఇక్కడ నివాళులర్పించి చేసుకుంటున్నాము. ఇది ఏంటి అంటే మనం ఇది ఈ తన జ్ఞాపకం చేసుకుంటూ మనం మన కార్యక్రమాలు బోల్డు చేయడానికి కూడాను మనం ప్లాన్స్ తయారు చేసుకుంటున్నాం. Thank you.
పశ్చిమ బెంగాల్లో ఉన్న ప్రవాసాంధ్రులమైన మన తెలుగు వాళ్ళందరూ ఒకటై ఇక్కడ నివసిస్తూ గత 50-100 సంవత్సరాలుగా బస్ ఉంటూ కూడా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంపై ప్రేమ మక్కువ ఉన్న దీని కారణం వల్ల మన అమరజీవి పొట్టి శ్రీరామ్ గారి త్యాగ ఫలితం ఈరోజు మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఒక రాష్ట్రంగా అవతరించి అతను దీని గురించి ఎంతో కృషి చేసి పోరాడి దీన్ని సాధించి మన చేతిలో పెట్టారు. కాకపోతే ఇక్కడ ఒక చిన్న విషయం, కొన్ని కుతంత్ర రాజకీయాల్లో ఆ రాష్ట్రాన్ని రెండు ముక్కలుగా ఈరోజు అయ్యి బస్ వేర్పడ్డది. అప్పటికి ఉభయ రాష్ట్రంలో తెలుగు వాళ్ళందరూ ఆయన చేసిన త్యాగాన్ని మాత్రం మర్చిపోకుండా ఇలా పశ్చిమ బెంగాల్లో ఉన్న మనం కూడా ప్రవాసాంధ్రులు అయింటి కూడా ఆయన వర్ధంతిని నుండి ఆయన యొక్క జయంతి జన్మదిన కార్యక్రమాలు కూడా ఈరోజు మనం మర్చిపోకుండా అతనికి మనం ప్రతి సంవత్సరం ప్రతి ఏడాది కార్యక్రమం నిర్వహిస్తూ వస్తున్నాం. ఈరోజు పశ్చిమ బెంగాల్లో ఉన్న తెలుగు జాతి ఐక్యవేదిక యొక్క ప్రధాన సభ్యులైన మన చైర్పర్సన్ గారు ఉదయ్ కుమార్ గారు, ప్రెసిడెంట్ అధ్యక్షులైన ఎన్ చంద్రశేఖరరావు గారు, మిగతా ముఖ్య సభ్యులందరం కూడా ఈరోజు ఆయన 72వ వర్ధంతిని చాలా అంటే ఒక వేడుకగా మనం చేసి ఆయనకి నివాళులు అర్పించాం. ఈ సందర్భంగా ఈరోజు అందరం కలిసి ఒక దగ్గర ఇది ఈ ప్రస్తుతం ఇది మనం ఏదైతే ఈ ప్రజా తెలుగు జాతి ఐక్యవేదిక ఖరగ్పూర్లో ఉన్న ఆంధ్ర హైయర్ సెకండరీ స్కూల్లో ఆయనకి నివాళులు అర్పించడం జరిగింది. ధన్యవాదాలు.
नमस्कार। आज वेस्ट बंगाल खड़गपुर में तेलुगु जाति एकता के सदस्यों के माध्यम से आज हम लोग हमारे जो तेलुगु जो राष्ट्र के निर्माण करता है श्री श्री स्वर्गीय पोट्टी श्रीरामुलु जी का मृत्यु दिवस आज 72वां मृत्यु दिवस आज हुआ है। हम लोगों ने सभी हमारे सदस्य यहाँ पर उपस्थित हुए हैं, आंध्रा स्कूल हाई सेकेंडरी स्कूल में उपस्थित हुए हैं। 1 मिनट का मौन रखकर पुष्प से उनको श्रद्धांजलि देने का हम लोगों ने काम किया है और सभी यहाँ पर उपस्थित हुए हैं। आज ये कार्यक्रम हमारे इस तेलुगु जाति वेदिका एकता के हमारे चेयरपर्सन श्री आदरणीय उदय कुमार जी की उपस्थिति में और हमारे अध्यक्ष जी श्री NCS Rao जी की उपस्थिति में और हमारे सभी सदस्य यहाँ मौजूद हुए हैं। आज छोटा सा श्रद्धांजलि का कार्यक्रम हम लोगों ने उनके याद में हम लोगों ने किया है। धन्यवाद।